Hi, welcome to our channel. Morning నుంచి సోషల్ మీడియాలో ఒక బ్రేకింగ్ వార్త చూస్తా ఉన్నాం. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదైనట్టు, త్వరలో అరెస్ట్ తప్పదంటూ కూడా వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. వాటి పూర్తి వివరాలు ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుత నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు త్రిపురాల్ అని పేర్లు పడుతున్న ఈ రఘురామకృష్ణరాజు గతంలో వైఎస్ఆర్ పార్టీ ఎంపీగా ఉన్నప్పటికీ తాను వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి తరచూ విమర్శలు చేస్తూ చాలా సందర్భంలో ప్రెస్ మీట్ ద్వారా కానీ వివిధ సందర్భాలలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన తీరు మనం చూశాం. అయితే వాళ్ళ మధ్య ఉన్నటువంటి సిద్ధాంతపరమైన వ్యత్యాసాల వల్ల జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజును ఒక కేసులో అరెస్టు చేయించాడు. అప్పుడు అరెస్టు నేపథ్యంలో ఆనాటి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఆఫీసర్ కానీ ఆనాటి ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు నా పట్ల దురుసుగా ప్రవర్తించారని, కస్టోడియల్లో ఉన్నప్పుడు కూడా నా మీద చేయి చేసుకున్నారు, నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ ఆ రోజు ఆరోపణలు చేస్తూ దాని మీద తగిన విచారణ చేయాలని కూడా తరచూ రఘురామకృష్ణరాజు గారు కోరిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అదే రఘురామకృష్ణరాజు గారు ఈరోజు గుంటూరులో ఫిర్యాదు చేశాడు చీఫ్ అయినటువంటి ఆంజనేయులు గారి మీదను, ఆ తర్వాత ఐపీఎస్ ఆఫీసర్ సునీల్ గారి మీద, దాంతోపాటు ఈ కేసుకు పురిగొల్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కూడా కలిపి ఫిర్యాదు చేయడం, గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్టు తెలుస్తుంది. ఈ కేసు విషయంలోనే త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తారని, ఆ తర్వాత సునీల్ కూడా విచారణకు పిలుస్తారంటూ కూడా ఊహాగానాలు అందుతా ఉన్నాయి. మొత్తం మీద ఈ విషయం పట్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే వ్యవస్థలని రాజకీయ నేపథ్యంలో ఏ విధంగా దుర్వినియోగం జరుగుతున్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేయించే ఉద్దేశంలో కానీ చేయడంలో కానీ రాజకీయ కోణం ఎలా అయితే ప్రేరేపితమైందో ఈరోజు అదే రాజకీయ కోణం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీదనే కేసుల రూపంలో వెంటాడుతూ ఉన్నాయి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి బెయిల్ను రద్దు చేయాలంటూ కూడా రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు ఫిర్యాదు చేయడం, దాని తాలూకు ఘర్షణ వాతావరణం వీరి మధ్య ఇంత దూరం వెళ్ళింది. ఈరోజు గుంటూరు టౌన్లో పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేయడం అంటే రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ ఈయన ఈ కేసులో ఉన్నటువంటి పూర్వపరాల దృష్ట్యా త్వరలో సునీల్ గారిని విచారిస్తారని, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని కూడా విచారించే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఊహాగానాలు అందుతా ఉన్నాయి. మరి వేచి చూద్దాం ఏం జరగబోతుందో భవిష్యత్తులో. ఏదైనా సరే రాజకీయ కోణాలని వ్యవస్థలను అడ్డం పెట్టుకొని కక్ష సాధింపు చర్యలు చేయడం అనేది నిజంగా హేమైన చర్య. నిజంగా ఏదైనా నేరం జరిగి ఉంటే అది న్యాయ వ్యవస్థలు చట్టపరిధిలో జరగాల్సిందే, కానీ దీని వెనక రాజకీయ కారణాలు, రాజకీయ ప్రేరేపణలు ఉండడం అనేది భవిష్యత్తులో ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోతుంది.